హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు రవి, చెల్లి పేరు లత. వేసవికాలం వచ్చింది. మాకు పరీక్షలు అయిపోవడంతో స్కూళ్ళకు సెలవులు ఇచ్చారు. సెలవులు కావడంతో అమ్మ దగ్గర చేరి ఏదో ఒక అల్లరి పని చేసి అమ్మని విసిగిస్తున్నాము. చెల్లి నేను ఇలా చేయడం అమ్మకి పనికి ఆటంకం కలిగేది. ఒకరోజు నేను అమ్మతో ఇలా అన్నాను, అమ్మ స్కూల్లో సెలవులు ఇచ్చారు కదా, మనందరం అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్దాం అని అడిగాను. అప్పుడు అమ్మ, అలాగే వెళ్దాం, నాన్నగారు కూడా ఒక వారం ఆఫీసుకి సెలవు పెడితే అందరం కలిసి ఊరు వెళ్దాం అన్నది అమ్మ. అప్పుడు ఎప్పుడు వెళ్దామమ్మా అని అడిగాను. నాన్నగారు ఆఫీస్ నుంచి వచ్చాక అడుగుదాము అని చెప్పింది. నేను చెల్లి మాత్రం ఎప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడు 5 అవుతుందా, ఎప్పుడు నాన్నగారు వస్తారా అని ఎదురు చూస్తూ కూర్చున్నాం. అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకున్నందున నేను చెల్లి సంతోషానికి అవధులు లేకుండా గెంతులేస్తూ ఉన్నాము. ఎందుకంటే అమ్మమ్మ గారింటికి వెళితే జంతికలు, బూరెలు, సున్నుండలు అన్నీ చేసి మాకు కొసిరి కొసిరి తినిపిస్తుంది అమ్మమ్మ. రాత్రైతే మా అందరిని తన దగ్గర పడుకోబెట్టుకొని చక్కని కథలు, రాజుల కథలు, నీతి కథలు చెప్తుంది. అత్తలు మామలు సరిగ్గా చూసుకోకపోయినా అమ్మమ్మ మాత్రం చాలా ఆప్యాయంగా చూసుకునేది మమ్మల్ని. సరిగ్గా 5:30కి నాన్నగారు ఇంటికి వచ్చారు. మేమంతా నాన్నగారి చుట్టూ చేరి, నాన్నగారు అమ్మమ్మ ఊరికి ఎప్పుడు వెళ్దాం, మమ్మల్ని బట్టల్ని సర్దుకోమంటావా అని ఆతృతంగా అడిగాను. సరే వెళ్ళండి, కానీ మీరు అమ్మ అందరూ కలిసి వెళ్ళండి, నేను వీలు చూసుకొని తర్వాత వస్తాను అని అన్నాడు. అలాగే నేను చెల్లి చాలా ఆనందపడ్డాం. ఉదయాన్నే లేచి గబగబా స్నానం చేసి అమ్మమ్మ వాళ్ళ ఊరికి బయలుదేరాం. సాయంత్రానికి ఊరు చేరిన మేము అమ్మమ్మ ఇంటికి వెళ్ళగానే అమ్మమ్మ మమ్మల్ని చూసి చాలా సంతోషపడిపోయింది. కమ్మని కూరలు, గట్టి పెరుగు, కొత్త ఆవకాయతో మేమంతా భోజనాలు కానిచ్చాం. రాత్రి 8 గంటలకే చాపలు పరుచుకొని అమ్మమ్మ చుట్టూ చేరిపోయాం. ఎందుకంటే అమ్మమ్మ రాత్రి పడుకునే ముందు మాకు కథలు చెబుతూ నిద్రపుచ్చేది. అది మాకు చాలా ఇష్టం. Thank you friends. మీకు కనుక ఈ స్మాల్ స్టోరీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ చిన్నప్పటి మెమొరీస్ కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.